హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? యూట్యూబ్లో కొత్తగా ఒక అప్డేట్ వచ్చింది, ఆటో డబ్ అని చెప్పి. సో అంటే లాంగ్వేజ్ అనేది చేంజ్ అయిపోతుంది, ఇంగ్లీష్లో రావటం అలా జరుగుతుంది. అలా కాకూడదు అనుకుంటే కనుక ఈ వీడియోని క్లిక్ చేసిన తర్వాత పైన సెట్టింగ్ సింబల్ ఉంటుందండి రైట్ సైడ్ కార్నర్లో, లేదు అంటే టైర్ సింబల్ లాగా కనిపిస్తుంది చూడండి. ఆ సెట్టింగ్ సింబల్ ఆన్ చేసిన తర్వాత కింద మీకు లాంగ్వేజ్ ఆప్షన్ కనిపిస్తుంది. అందులో మీకు ఏ లాంగ్వేజ్ ఆప్షన్ కావాలంటే అది ప్రెస్ చేసుకోండి. సో తెలుగు పెట్టుకుంటే తెలుగులో వస్తుంది, లేదు అంటే ఇంగ్లీష్లో వచ్చేస్తుంది. ఆ ఆప్షన్ అనేది నాకు ఎనేబుల్ అయ్యిందనమాట. సో నేనైతే ఎవరితోని డబ్బింగ్ అది చెప్పించట్లేదు. లాస్ట్ టైం ఒక కస్టమర్ మనకి మెసేజ్ చేశారు, అన్నీ చాలా బాగున్నాయి కానీ మీ ఓన్ వాయిస్ ఇస్తే బాగుండేది అని చెప్పి. సో అప్పుడు నాకు అర్థం కాలేదు, ఇప్పుడే నాకు అర్థమైందనమాట. అయితే ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే కట్టుతీగతో చేసిన ఒక black beats చూపిస్తున్నానండి. వన్ సైడ్ అయితే నేను మేక్ చేసేసాను, సెకండ్ టైం సెకండ్ సైడ్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. అండ్ ఇది ఏంటంటే లాకెట్ కొంచెం లిటిల్ బిట్ బిగ్ సైజ్గానే ఉంటుంది. ఆల్మోస్ట్ సిక్స్ ఇంచెస్ వచ్చిందనమాట, ఓన్లీ మిడిల్ లాకెట్ మాత్రమే. సో ఇది మొత్తం కంప్లీట్గా కట్టుతీగతోనే మేక్ చేయాలి. లిటిల్ బిట్ లెందీగానే అనిపించింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మాత్రమే మీకు అర్థమవుతుంది అనమాట. నేను చేసిన ప్రతి ప్రాసెస్ని ఈజీగా ఎలా చేసుకోవచ్చు, నేనేం మిస్టేక్స్ చేశాను అనేది కూడా ఇన్ఫామ్ చేస్తున్నాను చూడండి. అండ్ ఫస్ట్ అయితే మనకి కొత్తిమీర ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి మీరు పెట్టుకున్నారనుకోండి, వన్ బై వన్ పెట్టుకోవటానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఒక కొత్తిమీరని తీసుకొని బీట్ క్యాప్ డెఫినెట్గా వేయాలండి. నేనైతే బీట్ క్యాప్ వేయకుండా మేక్ చేసి చాలాసార్లు ఇలాగే చేశాను. సో లేటర్ ఆన్ నాకు అర్థమైంది బీట్ క్యాప్ కంపల్సరీ వేయాలని. సో అన్నీ కట్ చేసి మళ్ళీ చేశాను అనమాట. చూసారా బీట్ క్యాప్ వేస్తే ఎంత ముద్దుగా ఉందో, నాకైతే చాలా నచ్చింది. ఈ మిడిల్లో ఈ ఐడియా అనేది నాది కాదు, నాకు మేడమే పంపించారు. మనకి ఎవరైతే కస్టమర్ ఆర్డర్ చేశారో ఆ మేడమే పంపించారు. ఆవిడ పంపించిన దాన్ని బట్టే నేను కస్టమైజ్ చేశాను అనమాట నా దగ్గర ఉన్న సోర్స్లో. అండ్ నేను చూపించిన దాంట్లో ఈ వైట్ రైస్ పర్ల్ ఒక్కటే మన దగ్గర అవైలబుల్గా లేదండి. ఇంకో విషయం ఏంటంటే నీడిల్కి వన్ సైడ్ ఓకే, కానీ ఇంకో సైడ్ మాత్రం కొంచెం షార్ప్గా ఉంటుంది. నా ఫింగర్స్ మొత్తం కన్నాలు కన్నాలు అయిపోయాయండి నిజం చెప్పాలంటే, ఎందుకంటే ఎన్నోసార్లు గుచ్చుకుంది. మీకు వీడియోలో కనిపించినంత ఈజీగా making అయితే అయిపోదు. నేను రిమైనింగ్ అన్నీ చేసుకుని జస్ట్ making కోసం రెండు మూడు మాత్రమే చూపిస్తున్నాను. సో ఆల్మోస్ట్ ఈ బ్లాక్ బీట్ నేను కస్టమైజ్ చేయడానికి నాకు టూ అవర్స్ అబోనే పట్టింది. ఎందుకంటే నేను కంప్లీట్గా కూర్చొని చేయను, కొంచెం వర్క్ చేసుకుంటూ పిల్లలు చూసుకుంటూ ఇలా చేస్తూ ఉంటాను కదా. సో నాకు ఆ టైం అయితే పట్టింది. అండ్ ఇది లిటిల్ బిట్ కొంచెం లెందీ ప్రాసెస్ అనే చెప్పాలి. ఇలా ఎక్కించుకున్నప్పుడు వన్ బై వన్ అంటే ఒకసారి వైట్ వేసుకున్నాను, ఒకసారి కోరల్ వేసుకున్నాను, ఈ రకంగా వేసాను అనమాట. సో దగ్గరికి పెడితే ఇలా అనిపించింది. సో దీన్ని ఏంటంటే నేను ఇక్కడికి స్టాప్ చేసేసాను ఫస్ట్ యాక్చువల్గా. తర్వాత కస్టమర్కి ఒకసారి మనం పంపించాక ఇంకొంచెం యాడ్ చేయమని చెప్పారు. సో మీకు బ్యాక్గ్రౌండ్ స్క్రీన్లో కనిపిస్తున్నాయి కదా ఓ ఫోర్ పీస్, అవి కూడా యాడ్ చేసి మళ్ళీ చేశాను అనమాట. సో ఇక్కడ మనకి చూస్తే క్లియర్గా ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా దగ్గరికి వేసుకోవాలి. సో నాకైతే ఇది ఇనఫ్ అనిపించింది, కానీ మేడం అయితే ఇంకొంచెం బిగ్గా కావాలి, నాకు ఇంకా కావాలి అన్నసరికి మళ్ళీ సెకండ్ టైం మేక్ చేశాను. అండ్ కట్టుతూగుతో చేసిన ప్రతి ప్రాసెస్ కూడా కొంచెం లెందీగానే అనిపిస్తుందండి. చాలా ఓపికగా పేషెన్స్గా చేయాలి. సో కొత్తిమీర కూడా కొంచెం వేస్ట్ అవ అదే kattuteega వేస్ట్ అవ్వకుండా కొంచెం నెమ్మదిగా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే kattuteega చాలా కాస్ట్లీ అండి. సో నేను యూస్ చేస్తున్నాను కదా, కొంటున్నాను కదా, నాకే కాస్ట్లీగా అనిపించింది అంటే కస్టమర్స్కి ఇంకా కాస్ట్లీగా అనిపిస్తుంది. కాబట్టి మన అది వేస్టేజ్ అవ్వకుండా చేసుకోవాలంటే కొంచెం టైం టేకెన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ మీకు ఒకసారి క్లియర్గా చూపించడానికి చూస్తాను చూడండి. మనం ఎంత చిన్న హోల్ చేయగలిగితే అంత చిన్న హోల్కి తగ్గించుకోవాలి. ఒక్కసారి జూమింగ్లో కూడా చూపిస్తాను మీకు. అలా చేసుకున్న తర్వాత ఈ రిమైనింగ్ ఏదైతే kattuteega ఉందో దాన్ని చుట్టాలండి. చూసారా, చాలా చిన్న హోల్ మాత్రమే ఉండేలాగా చేశాను. ఇదేంటంటే మనం చేత్తో పట్టుకొని చేయటానికి అవ్వట్లేదు, అలా అని చెప్పి నోస్ ప్లేయర్తో చేయటానికి కూడా అవ్వట్లేదు. నాకెందుకో కొంచెం అన్కంఫర్ట్గా అనిపించింది, అందుకే కెమెరా ఆపేసాను అనమాట. కొంచెం అంటే కెమెరాలో కనిపించాలంటే హ్యాండ్స్ కొంచెం దూరంగా పెట్టి చేయాలి. సో లేదు అంటే మనకు దగ్గరగా తీసుకొని వచ్చి కంఫర్టబుల్గా చేసుకోవచ్చు అనమాట. సో ఇలా దగ్గరికి చేసుకున్న తర్వాత అక్కడ ఏమైనా ఎక్సెస్ ఉంటే మాత్రం ఇలా నొక్కుకోండి, లేదంటే కట్ చేసుకోండి. అండ్ then కొంచెం బీట్ క్యాప్ మళ్ళీ ఒకటి వేసుకుంటున్నానండి. ఒక బీట్ క్యాప్ వేసుకొని stone ball, white stone balls మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కదా, ఆ వైట్ స్టోన్ బాల్ అనేది వేసుకుంటున్నాను. ఇలాగా మళ్ళీ అగైన్ బీట్ క్యాప్, మళ్ళీ ఇంకొకసారి కట్టు తీగతో దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. So sorry for the inconvenience. And ఇప్పుడు మళ్ళీ కూడా మనం ఇంకొక బీట్ క్యాప్ వేసుకోవాలండి. ఎందుకంటే ఒక స్టోన్ బాల్కి బోత్ సైడ్స్ కూడా బీట్ క్యాప్స్ ఉండాలి. ఈ బీట్ క్యాప్స్ ఏంటంటే మనకి ఏదైతే మనం బాల్ వేస్తున్నామో దాన్ని బట్టి సైజు చూస్ చేసుకోండి, మరీ బిగ్గా ఉండకూడదు. ఎందుకంటే స్టోన్ బాల్ కంప్లీట్గా స్టోన్ వస్తుంది కాబట్టి మనం చిన్న బీట్ క్యాప్ మాత్రమే అక్కడ వేయాలి, పెద్దది వేయకూడదు. అండ్ మళ్ళీ అగైన్ కట్టు తీగతో మనం అక్కడ ఇది చేసేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ నేను చాలాసార్లు చూపించాను కాబట్టి అంత పర్టికులర్గా చూపించట్లేదు. చూసారా, బీట్ క్యాప్ అనేది చాలా చిన్నది అవ్వడం వల్ల పైకి వచ్చేస్తుంది. సో నోస్ ప్లేయర్తోనే కొంచెం హ్యాండిల్ చేసుకుంటూ దాన్ని తిప్పాలి. అది మీకు అక్కడ పట్టినట్టు గట్టిగా ఉండాలి అంటే హోల్ని మనం తీసుకుంటాం కదా, ఇలా kattuteega చుట్టుకుంటున్నప్పుడు బీట్ క్యాప్ మీదకి పెట్టాలి, అప్పుడు బీట్ క్యాప్ మూవ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. బీట్ క్యాప్ మూవ్ అవ్వకూడదంటే మాత్రం మనం రౌండ్స్ అనేది బీట్ క్యాప్ మీదకి రానివ్వాలి, అప్పుడు కొంచెం టైట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ ఈ making లో అలా అని టైట్గా పట్టినట్టు ఉండకూడదు. యాక్చువల్గా నేను డైలీ వేసుకునే బ్లాక్ బీట్స్లో కూడా ఇలాగే గోల్డ్ బాల్ ఉంటుంది. అది ఇలా పట్టినట్టు ఉంటే దాని అందం ఉండదండి. లిటిల్ బిట్ కొంచెం లూజ్గా ఉండాలి, అలా అని మరీ గ్యాప్ గ్యాప్ వచ్చేలాగా ఉండకూడదు, అది కూడా చూసుకోండి.
సో ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఆ రౌండ్స్ అనేది బీట్ క్యాప్ మీద పడడం వల్ల అది పెద్దగా మూవ్ అవ్వదు. అలా అని కంప్లీట్గా టైట్గా పట్టేసినట్టు కూడా ఉండకూడదు, చూసుకోండి. అండ్ అగైన్ మళ్ళీ అదే హోల్లో పెడుతున్నాను. చూసారా మీకు హోల్స్ ఎంత చిన్నగా వచ్చాయో. ఎంత చిన్నగా హోల్స్ వచ్చేలాగా చేసుకుంటే ఆ లాకెట్ హుక్ లుక్ అనేది అంత బాగుంటుందండి. Because ఒకసారి చూడండి అసలు మీకు హోల్స్ ఎలా కనిపిస్తున్నాయి, చాలా లిటిల్ బిట్, ఎంత తక్కువగా కా వీలైతే అంత తక్కువగా. ఇప్పుడైతే బీట్ క్యాప్ అనేది బిగ్ సైజ్ వేసుకుంటున్నాను, ఎందుకంటే కోరల్ బిగ్ సైజ్ కాబట్టి మనం ఇప్పుడు కూడా బీట్ క్యాప్ కూడా బిగ్ సైజ్ వేసుకుంటున్నాము. యాక్చువల్గా ఈ కోరల్ ఎగ్జాక్ట్ కాదు, వేరే టైప్ తెప్పించాము, అవి మరీ బిగ్గా అనిపించాయి. సో అందుకని మళ్ళీ అగైన్ తెప్పించాను. ఇది ఒక్కొక్క కోరల్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. సో ఓన్లీ పీసెస్ లెక్కే తీసుకున్నాను, టూ పీస్ మాత్రమే తీసుకున్నాను. కస్టమర్తో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే తీసుకున్నాను. ఇవి కూడా నా దగ్గర లేవు, ఇవి కావాలి అంటే ప్రీ బుకింగ్లో నేను తెప్పిస్తాను అనమాట. సో ఇక్కడ చూడండి, జస్ట్ మనం ఒక చిన్న యూ షేప్ ఇచ్చుకున్న తర్వాత kattuteega ఏదైతే ఉందో దాన్ని చుట్టూ తిప్పుకోవాలి. నోస్ ప్లేయర్తో హోల్ను పట్టుకొని కట్టు తీగని చుట్టుకున్నామనుకోండి, ఆ బీట్ క్యాప్ అనేది గట్టిగా పట్టి ఉంటుంది, హోల్ కనిపించదు మనకి. ఏదైతే కట్టు తీగలో హోల్లో నుంచి వస్తుందో ఆ హోల్ కనిపించకుండా ఉండాలి అంటే ఇదే ప్రాసెస్ అనమాట. సో మళ్ళీ కట్ చేసుకొని అగైన్ పెట్టేసుకోవటమే, అగైన్ సేమ్ రిపీట్ అండి. సో అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేయనక్కర్లేదు అనుకుంటున్నాను. సో ఇంకొక స్టోన్ బాల్ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి అది కూడా అవసరం లేదు. సో that అయితే ఒక చిన్న విషయం అండి, నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మీకు ఏం కావాలి, ఏం చూడాలి అనుకుంటున్నారు అనేది ఎవరికైనా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. నేనైతే ఆర్డర్స్ తీసుకోకూడదు అనుకుంటున్నాను. ఆర్డర్స్ అంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు, బాడీకి ఎక్కువ స్ట్రెస్ వచ్చే ఆర్డర్స్ ఏవి తీసుకోకూడదు అని అనుకుంటున్నాను. వీలైతే చేస్తాను, వీలవకపోతే లేదని చెప్పేస్తాను. ఎందుకంటే నాకు హెల్త్ ఇష్యూ వచ్చిన తర్వాతే నాకు అర్థమైందనమాట. సో మనం ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనేది. అలాగే బిజినెస్ విషయంలో కూడా టైమింగ్స్ పర్టికులర్గా పాటించాలి అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం స్టోన్ బాల్ కూడా వేసేసిన తర్వాత అదే సేమ్ కట్టు తీగలోనే black beats కూడా వేసేసి లాక్ వేస్తున్నానండి. మళ్ళీ సపరేట్ జంపరింగ్ అయితే వేయలేదు. ఇవి మీకు హోల్స్ కనిపించాలి రావాలి అంటే కనుక నోస్ ప్లేయర్తో మీరు దాన్ని హోల్స్ని బిగ్ చేసుకోవచ్చండి. నోస్ ప్లేయర్ అనేది ఒకటి డెఫినెట్గా ఉండాలి ఇలాంటి వర్క్ చేసేటప్పుడు. హోల్స్ కొంచెం మనం మనకి ఏదైతే black beats వస్తున్నాయో దానికి వచ్చే హోల్స్ని మనం కొంచెం పెంచుకోవచ్చు. సో ఆ రకంగా పెంచుకుంటే మీకు సేమ్ దీంట్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇక్కడ మనం ఇంకో జంపరింగ్ యాడ్ చేసామనుకోండి, జంపరింగ్ అనేది యాడ్ చేసిన తర్వాత లాకెట్కి బ్లాక్ బీట్కి డిస్టెన్స్ పెరిగిపోతుంది లిటిల్ బిట్. సో అది కూడా ఉండకూడదు అని చెప్పి నేను డైరెక్ట్గా కట్టు తీగతోనే చేసేస్తున్నాను అనమాట. అయితే టైమింగ్స్ అంటే టైమింగ్స్ పాటించాలని నేను అనుకుంటున్నానండి. నేను కస్టమర్స్ మనకి ఎప్పుడు మెసేజ్ చేస్తే నేను పాసిబిలిటీలో అంటే నేను మెలకుగా ఉంటే అప్పుడే రిప్లై ఇవ్వటం చేశాను ఇన్ని రోజుల వరకు. కానీ ఇక మీదటి నుంచి టైమింగ్ అంటే టైమింగ్ అంటే మార్నింగ్ నైన్ థర్టీ తర్వాత ఈవినింగ్ టెన్ లోపల, అంటే ఈవినింగ్ అంటే నైట్ టెన్ లోపల. ఆ తర్వాత వచ్చినవి ఒకవేళ నేను మెలకుగా ఉన్నా, నా చేతిలో ఫోన్ ఉన్నా నేను రెస్పాండ్ అవ్వకూడదు పర్టికులర్గా అనుకుంటున్నాను. Because ఎందుకు అంటే దానికి టైం అనేది ఉండట్లేదు. నాకంటూ ఒక ఫ్యామిలీ టైము, నాకంటూ ఒక పర్సనల్ టైము ఉంటుంది కదా, అది ఉండట్లేదు కంప్లీట్గా. సో దానికని నేను స్ట్రిక్ట్గా ఈ డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా మండే నుంచి నేను షెడ్యూల్ చేసుకుంటానండి, వన్ బై వన్ పర్టికులర్గా ఉంటాను. అండ్ చూడండి ఫైనల్ లుక్ ఈ లాకెట్ ఎలా వచ్చిందనేది. నాకైతే చేస్తున్నప్పుడు ఏమో కానీ ఫైనల్ లుక్ చూసినప్పుడు హమ్మయ్య మంచిగా వచ్చింది అనిపించింది. కాకపోతే తర్వాత కస్టమరు ఇంకొంచెం యాడ్ చేయమన్నారు. సో మళ్ళీ కట్ చేసేసాను మొత్తం. కట్ చేసేసి ఇగో ఈ ఫోర్ బీట్స్ ఎక్స్ట్రా యాడ్ చేసామన్నమాట. అంటే మొత్తం టోటల్ ఒక్కొక్కటి కూడా నైన్టీన్ నైన్టీన్, వైట్లో నైన్టీన్, కోరల్లో నైన్టీన్ అనమాట. మళ్ళీ యాడ్ చేసి అగైన్ చేయాల్సి వచ్చింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే కస్టమర్కి లెంత్ అనేది ఎక్కువైపోయింది కాబట్టి length eighteen inches with hook plus locket eighteen inches అనమాట. సో మీకు చూపించాను కదా హోల్స్ ఎలా చేసుకోవాలి అనేది కూడా ఒకసారి చూపిస్తున్నాను చెప్పినట్టుగా. ఇప్పుడు మనం ఈ బ్లాక్ బీట్ ఏదైతే ఉందో ఆ ఎండింగ్ పాయింట్ని ఒక్కసారి ఈ హోల్ పంచర్లో పెట్టుకొని కొంచెం నొక్కామనుకోండి, లోపలికి హోల్ అనేది కొంచెం ఎక్స్పాండ్ అవుతుంది. ఎక్స్పాండ్ అయిన తర్వాత మనం కట్టు తీగని పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఈ రకంగా చేయాలి. అండ్ జంప్ రింగ్స్ కూడా నేను మైక్రో పాలిష్డ్వి making వరకు మాత్రం అమ్ముతున్నానండి, అదే చేస్తున్నానండి, అమ్మటానికైతే తీసుకోలేదు. ఒకవేళ మీకు కావాలి ఇంట్రెస్ట్ ఉంది అంటే టూ పీసెస్ త్రీ పీసెస్ ఇలా కూడా ఇస్తాను. మినిమం టెన్ పీస్ తీసుకోవాలన్నమాట జంప్ రింగ్స్. అలా తీసుకుంటే ఇస్తాను, ఎందుకంటే రెండు పీసులకే నేను అమౌంట్ వేయలేను కాబట్టి. So ten minimum ten pieces micro పాలిష్డ్వి jump rings. ఇవి ఎక్కడ వేస్తున్నానంటే బ్యాక్ హుక్ దగ్గర. సో మనం ఆల్రెడీ లాకెట్ అనేది కనెక్షన్ ఇచ్చేసాము. బ్యాక్ హుక్ దగ్గర నార్మల్ జంప్ రింగ్ కాకుండా ఇది వేసామనుకోండి ఇంకొక లైఫ్ అనేది బాగుంటుంది. ఆబ్వియస్లీ బ్యాక్ సైడ్ స్వెట్టింగ్ ఎక్కువ ఉండడం వల్ల జంపరింగ్ కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. సో అందుకని అలా జంపరింగ్ కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం నేనైతే మైక్రో పాలిష్డ్వే తీసుకొచ్చాను. మనం కస్టమర్కి ఒక ప్రొడక్ట్ ఇస్తున్నామంటే వాళ్ళు వన్ టైం యూస్లో అయిపోయేలాగా ఉండకూడదు. డెఫినెట్గా మనం బెటర్మెంట్ అనేది చూపించుకోవాలి. అప్పుడే మనకి అగైన్ సేమ్ కస్టమర్ రిపీట్గా ఇస్తారు. లాస్ట్ టైం లాస్ట్ మంత్ స్టార్టింగ్లో కూడా ఈ మేడం మనకు almost two thousand four hundred వరకు బిల్ చేశారనమాట మేకింగ్లోనే. సో సేమ్ ఇప్పుడు కూడా ఇంతే. బట్ ఇప్పటికీ స్టిల్ నేను బిల్ అయితే చెప్పలేదు మేడంకి. ఐటమ్స్ అయితే ఇచ్చేసాను కానీ బిల్ చెప్పలేదు, అమౌంట్ కూడా తీసుకోలేదనమాట.
సో ఇదండి. ఈ రకంగా మీరు చేసుకున్నారనుకోండి కస్టమర్కి మనకి రిపీట్ అవుతారనమాట. సో ఇందాకటికి ఇప్పటికి కొంచెం లాకెట్ లెంత్ అనేది పెరిగింది చూడండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు లాకెట్ దగ్గర లాకెట్కి బ్లాక్ బీట్ అటాచ్ చేసిన దగ్గర సేమ్ వచ్చింది. అండ్ ఫైనల్ లుక్ అయితే ఎలా ఉంది, కస్టమర్కి చాలా బాగా నచ్చింది. అండ్ మళ్ళీ నాకు ఇంకొకసారి ఇవ్వలేదు. ఫైనల్ లుక్ ఇది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఏమైనా మేకింగ్స్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాసిబిలిటీని బట్టి నేను మేక్ చేస్తాను. అండ్ making లో మనం ఇంకొంచెం కాన్సన్ట్రేషన్ చూపించాలి, ఆర్డర్స్ చేసుకుంటూ కూర్చుంటే కుదరదు అనే విషయం నేను రియలైజ్ అయ్యానమాట. సో డెఫినెట్గా మేకింగ్స్ అనేవి ఏవి కూడా ఆగవు. ప్రజెంట్ కూడా ఏవి ఆగలేదు. అండ్ ఇన్ ఫ్యూచర్ కూడా నేను ఏది ఆపను. Thank you so much for watching.